Hi friends, welcome back to our channel Lakshmi M tips. మేమైతే కార్తీక మాసంలో అరుణాచలంకి అయితే వెళ్ళామండి. ఈరోజు మనం ఈ వీడియోలో అరుణాచలం, అరుణాచల గిరి ప్రదక్షిణ ఇంకా అష్టలింగాల గురించి అయితే తెలుసుకుందాము. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఇక్కడికి వెళ్ళడానికి బస్సు, ట్రైన్ సౌకర్యం అయితే ఉంది. అరుణాచలం పరమ పావనమైన పుణ్యక్షేత్రము. అరుణాచల శివ అని తలుచుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగే మోక్షక్షేత్రము. ఒక్కసారి అరుణాచలం ప్రవేశం చేసి గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో కోట్ల జన్మల పుణ్యము. అందరికీ అరుణాచలం వెళ్ళడానికి వీలు కాదండి. మనం అరుణాచలం వెళ్ళాలంటే మన తలరాతలో రాసుండాలి. అంత పుణ్య పావన క్షేత్రం అరుణాచలం. ఇక్కడ పంచభూత లింగాలలో ఒక్కటైన అగ్నిలింగం ఉంటుంది. మీరు ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళినప్పుడు గమనిస్తే గుడి లోపల లింగం ఉండే దగ్గరికి వెళ్తే మనకి వేడిగా అనిపిస్తుందండి. ఇక్కడ ఇది విచిత్రం అనిపిస్తుంది. ఇక్కడ పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. మేమైతే ఇప్పటికి 3 సార్లు అరుణాచలం వెళ్ళాము. 3 సార్లు అయితే గిరి ప్రదక్షిణ చేశాము. అరుణాచలం తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అంటే శ్రీ, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. మన దేశంలో గొప్ప పుణ్యక్షేత్రాలలో అరుణాచలం ఒకటి. అరుణాచలం గిరి ప్రదక్షిణ గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాము. అరుణాచల గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలంటే అరుణాచలేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల సాక్షాత్తు ఆ శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే అనిపిస్తుంది. ఎవరైతే పాదరక్షలు లేకుండా శివనామస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని అందరూ నమ్ముతారు. అరుణాచలం శివ ప్రదక్షిణ చేసేవారికి మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. గిరి ప్రదక్షిణ చేసేవారు ఖచ్చితంగా అయితే చెప్పులు లేకుండా చేయాలండి. బరువులు ఎక్కువగా ఉండే బ్యాగులు అయితే తీసుకెళ్ళదు. ఎందుకంటే గిరి ప్రదక్షిణ అనేది దాదాపు 14 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ గిరి చుట్టూ అష్టలింగాలు ఉంటాయి. వీటిని అష్టదిక్పాలకులు అంటారు. అంటే కొండ చుట్టూ 8 లింగాలు ఉంటాయి. మనం గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే పెద్ద ఆలయం దగ్గర రెండవ ప్రాకారంలో ఉండే బ్రహ్మతీర్థం అనే ప్రదేశం నుంచి ఈ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అడుగడుగునా ఏదో ఒక గుడి అయితే ఉంటుందండి. అలా మనం మొదట నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఇంద్రలింగం ఉంటుంది. దీనిని స్వయంగా ఆ దేవేంద్రుడు ప్రతిష్ఠించాడు. ఉద్యోగపరంగా మనం ఆ దేవుణ్ణి దర్శించుకుంటే మంచి ప్రయోజనం ఉంటుందని పురాణంలో ఉంది. తర్వాత ముందుకు నడుచుకుంటూ వెళ్తే అగ్నిలింగం ఉంటుంది. ఈ కొండ చుట్టూ ఉండే 8 లింగాలు, 7 లింగాలు రోడ్డుకు ఎడమవైపు ఉంటే ఈ అగ్నిలింగం ఒకటి రోడ్డుకి కుడివైపు అయితే ఉంటుంది. దీనిని చంద్రుడు అధిపతి. మనము శ్రీ స్వామిని దర్శించుకుంటే ఆపద సమయంలో ఆ స్వామివారు మనకు మార్గనిర్దేశం చేస్తారని నమ్మకం. తరువాత ముందుకు నడుచుకుంటూ వెళ్తే రమణ మహర్షి ఆశ్రమం ఉంటుంది. ఇక్కడ ఆయన జీవ సమాధి కూడా ఉంటుంది. తర్వాత ముందుకు నడుచుకుంటూ వెళ్తే యమలింగం వస్తుంది. ఈ క్షేత్రానికి మంగళుడు అధిదేవత. ఈ లింగం దర్శిస్తే ప్రమాదాల బారిన పడకుండా అకాల మృత్యువు రాకుండా కాపాడుతాడని నమ్మకము. తరువాత నైరుతి లింగం వస్తుంది. దీనిని రాక్షస రాజు నిరృతి ప్రతిష్ఠించారు. నిరృతి నైరుతి దిశకు అధిపతి, క్షేత్రానికి అధిపతి రాహువు. ఈ దేవుణ్ణి దర్శిస్తే రాక్షస దుష్ట గ్రహబాధలు ఉంటే పోతాయి, కీర్తి ప్రతిష్టలు వస్తాయి అని నమ్మకము. తర్వాత ముందుకు నడుచుకుంటూ వెళ్తే సూర్యలింగం వస్తుంది. ఒకప్పుడు సూర్యుడు శివుడు కొండ మీద నుంచి ఒక రకమైన తెంపరితనంతో వెళ్ళి తన తేజస్సును కోల్పోయాడంట. తర్వాత అక్కడికి వచ్చి తపస్సు చేసి లింగం ప్రతిష్ఠించినప్పుడు తన తేజస్సు తనకు తిరిగి వచ్చిందని పురాణాల్లో అయితే ఉందండి. తర్వాత ముందుకు నడుచుకుంటూ వెళ్తే వరుణలింగం ఉంటుంది. దానికి శనీశ్వరుడు అధిదేవత. మనకు ఉండే అన్ని బాధలు తీర్చే లింగం అని చెప్పవచ్చు. శనీశ్వరుడు మనకు ఉండే అన్ని బాధలు అయితే తొలగిస్తాడు కాబట్టి. తర్వాత ముందుకు నడుచుకుంటూ వెళ్తే వాయులింగం అయితే వస్తుందండి. ఇక్కడ విచిత్రం ఏమిటంటే మనం బయట ఎంత ఎండగా ఉన్నా ఆ గుళ్ళోకి వెళ్ళినప్పుడైతే మనకి చల్లని గాలి తగిలినట్టు అనిపిస్తుందండి. ఇక్కడ ఇది విచిత్రము. ఇక్కడ దీనికి అధిదేవత కేతువు. తర్వాత ముందుకు నడుచుకుంటూ వెళ్తే చంద్రలింగం ఉంటుంది. దీనిని చంద్రుడు ప్రతిష్ఠించాడు. దానిని దర్శించుకుంటే మనకైతే ఉన్న కష్టాలు, మనోవేదన నుంచి ఉపశమనం అయితే లభిస్తుందండి. తర్వాత ముందుకు నడుచుకుంటూ వెళ్తే కుబేరలింగం వస్తుందండి. ఇదైతే అసలు చెప్పనవసరం లేదు. ఎప్పుడు వెళ్ళినా జనాలు అయితే ఇక్కడ ఖచ్చితంగా ఉంటారండి. ఇక్కడ వెళ్ళినప్పుడు 8 లింగాలలో అన్నీ దర్శించుకోవడానికి కుదరకపోయినా ఈ ఒక్క లింగం అయితే ఖచ్చితంగా దర్శించుకోవాలని అంటారు. ఇది దర్శిస్తే మనకి సంపదలు, భోగభాగ్యాలు వస్తాయి. ఈ క్షేత్రానికి అధిపతి బృహస్పతి. తర్వాత ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఈశాన్య లింగం ఉంటుందండి. ఇదే ఈ అష్టదిక్పాదులలో చివరి లింగము. ఈశాన్య దిక్కుకు పరమేశ్వరుడు అధిపతి. ఈ క్షేత్రానికి బుధుడు అధిదేవత. మనకు సంసారంలో, వ్యాపారంలో, ఉద్యోగంలో సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా దీనిని దర్శించుకుంటే మనకైతే ఇవన్నీ పోతాయని పురాణంలో ఉంది. ఇక్కడ విశిష్టత ఏమిటంటే నిత్యం ఒక దీపం అయితే ఇక్కడ వెలుగుతూ ఉంటుందండి. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఒక రాజగోపురం అయితే వస్తుందండి. దీంతో మన గిరి ప్రదక్షిణ అనేది పూర్తవుతుంది. ఇంకా ఓపిక ఉంటే ఇంకా దేవుణ్ణి దర్శించుకోవచ్చు. మేమైతే రాత్రి 10 గంటలు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తే మార్నింగ్ 6 అయితే అయింది. తర్వాత దేవుణ్ణి దర్శించుకొని ఇంటికైతే తిరిగి వచ్చాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.